హాయ్ అండి, నేను ఇవాళ చికెన్ చేస్తున్నాను.
Curry.
చికెన్ curry. నేను ఒక 2 స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడే చికెన్ పికిల్ పెట్టాము, అందుకనేసి మళ్ళీ ఇప్పుడు చికెన్ కర్రీ కావాలన్నారు, చేస్తున్నాను. శనగ నూనె వేసానండి. ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని బాగా దోరగా వేయించేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. నేనైతే ఒక 2 టమోటాలు తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు టమోటా ప్యూరీ వేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయేంత వరకు వేసుకోవాలి. చికెన్ అయితే 1 కిలో చికెన్ తెప్పించానండి నేను. చికెన్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని, ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. దీంట్లో వాటర్ అంతా బయటికి రావాలి. మూత పెట్టేసుకోవాలి. వాటర్ అంతా బయటికి రావాలండి. నేను అయితే మీడియంలో పెట్టాను. ఇప్పుడు చికెన్ లెగ్ మసాలానండి. కొంచెం ఒక 2 స్పూన్లంత కొబ్బరి తురిమేసుకున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలు. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను ధనియాలు, కొంచెం చెక్క, ఒక 5 లవంగాలు, ఒక హాఫ్ టీ స్పూన్ గసగసాలు. ఇవన్నీ మిక్సీ వేసుకోవాలండి. ఎందుకంటే వెల్లుల్లిపాయలు కొంచెం వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూరలోకి వేస్తాం కదా, అందుకనేసి కూరలోకైనా వేసుకోవచ్చు, దీంట్లోకైనా వేసుకోవచ్చు. ఇదంతా ఇప్పుడు మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అన్నీ చూడండి ఎలా వచ్చినాయి. ఇలా సిమ్లో పెడితే మంచిగా ఇలా మధ్య మధ్యలో ఒకసారి 2 సార్లు కలుపుకుంటూ ఉండాలి. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి కదా, చికెన్ ఉడకాలి. కొంచెం మూత పెట్టుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే వాటర్ అంతా ఇంకిపోతుంది. ఇప్పుడు మసాలా ఇలా మిక్సీ వేసుకున్నానండి. దాంట్లోకి చిన్న కొత్తిమీర కొంచెం వేసుకుని మిక్సీ వేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇంకొకసారి మిక్సీ వేసుకోవాలి. వాటర్ అనేటివి ఉన్నాయి. ఇప్పుడు మూత తీసుకుని కొంచెం మీడియంలో పెట్టుకోవాలి, ఎందుకంటే వాటర్ అన్నీ బాగా ఇంకిపోతాయి. ఇప్పుడు ఉడికిందండి. ఇప్పుడు నేను 2 స్పూన్ల కారం వేస్తున్నాను. కారం వేసి కొంచెం కలుపుకోవాలి. కారం అంతా బాగా ముక్కకు పడితే ఇప్పుడు 1.5 స్పూన్ కారం వేసాను. 2 స్పూన్ల కారం వేసాను కదా, 1.5 స్పూన్ సాల్ట్ వేసాను. ఎందుకంటే కొంచెం సాల్ట్ తక్కువైనా ఎక్కువైనా వేసుకోవచ్చు, అందుకనేసి నేను ఇలా వేసాను. పచ్చివాసన అంతా పోవాలండి కారము, అందుకనేసి కొంచెం సేపు మగ్గనిస్తే ఇప్పుడు మసాలా ఏదైతే రుబ్బుకున్నామో ఆ మసాలా వేసేసుకోవాలి. ఆ మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు కావాల్సినంత ఎసురు వేసుకోవాలి. మనం ఎంత కావాలో అంత వేసుకొని కొంచెం సేపు ఉడికించుకుంటే ఉడికిపోతుంది. నేనైతే కొన్ని వేసాను. నేనైతే చిన్న గ్లాస్తో గ్లాస్ వేసానండి. ఇప్పుడు చికెన్ బాగా ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాం. అవునండి, ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకొని కలుపుకోవాలి. ఎలా ఉంది నాన్న? మా వాడు చూసాడండి టేస్ట్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
అవునా? ఈ మధ్య తినడమే మానేసాడండి, ఎందుకో నేను వండానని తింటున్నాడు ఇవాళ. వాళ్ళ నాన్న వండితే కొంచెం తగ్గించేవాడు, తినుకోకుండా ఉండేవాడు. అయిపోయింది అంతే, chicken ready. Tasty tasty chicken ready. Stove కట్టేసుకోవడమే ఇంకా. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.